సాగర్కి ఫోన్ చేసిన కృతిక తెల్లవారిన తర్వాత నీరజ ఫోన్ తిరిగి ఆమెకు ఇచ్చేయమని సాగర్కి వార్నింగ్ ఇస్తుంది. ఇవ్వకపోతే ఏం చేస్తారు అని ధైర్యంగా ఆమెను తిరిగి ప్రశ్నించాడు సాగర్. ఈమె మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్ అయినంత మాత్రాన నన్నే బెదిరించాలని చూస్తుంది. అసలు ఆ సెక్టార్కి డిప్యూటీ లీడర్ కూడా నా తమ్ముడు భోలా అని తెలిస్తే ఏమైపోతుందో అని ఉక్రోషంగా మనసులోనే అనుకున్నాడు సాగర్. ఏంటి జోక్ చేస్తున్నావా? ఫోన్ తిరిగి ఇవ్వకపోతే చచ్చిపోతావు అని బెదిరించి వెంటనే ఫోన్ కట్ చేసింది కృతిక. సాగర్ కట్టైన ఫోన్ వైపు అయోమయంగా చూస్తూ, ఈ కాలంలో అమ్మాయిలందరూ ఇంత వైలెంట్గా ఉన్నారేంటి? ఒక్క మాట ఎదురు మాట్లాడితే చంపేస్తారా అని మనసులోనే అనుకున్నాడు. ఆ తర్వాత ఆక్షన్లో జరిగిన విషయాలను గుర్తు చేసుకుంటూ రాత్రి ఎప్పటికో నిద్రపోయాడు సాగర్. తర్వాత రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చాడు సాగర్. అప్పటికే అఖిల అతని కోసం బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచింది. అది చూసిన సాగర్కి వింతగా అనిపించింది. తాను తిరిగి వచ్చినప్పటి నుండి ఆ ఇంట్లో చాలా మార్పులు జరిగినట్లు గమనిస్తున్నాడు. శైలజ కూడా ఇదివరకులా తనపై చీటికి మాటికి విరుచుకుపడడం లేదని, అఖిల కూడా తన గురించి ఎక్కువగా కేర్ తీసుకుంటుందని గుర్తించాడు. అతనికి ఈ మార్పు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. తాను అఖిల దగ్గర నుంచి ప్రేమ కోరుకున్నాడు. కానీ ఆ ఇంట్లో వచ్చిన మార్పులన్నీ కేవలం భయం వల్లే వచ్చినట్లు అతనికి అనిపించింది. అయినా ఏం మాట్లాడకుండా వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక నేను అకాడమీకి బయలుదేరుతాను అని అఖిలతో చెప్పాడు Sagar. Okay, have a nice day నవ్వుతూ చెప్పింది Akhila. Thank you Akhila, bye అంటూనే చేతికి ఉన్న వాచ్ను చూసుకొని హడావుడిగా అకాడమీకి బయలుదేరాడు సాగర్. అతను క్లాస్కి వెళ్ళేటప్పటికీ చాలామంది స్టూడెంట్స్ పెద్ద పెద్దగా మాట్లాడుకుంటూ నవ్వుతూ కనిపించారు. అందరికన్నా ముందుగా అతని దృష్టిని ఆకర్షించాడు కొత్తగా వచ్చిన స్టూడెంట్. బజ్ కట్ హెయిర్ స్టైల్తో తలపై ఉండి లేనట్లు ఉన్న నాలుగు వెంట్రుకలతో ఉన్న ఆ స్టూడెంట్ను చూడగానే సాగర్ నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. దాంతో అతను వెంటనే ఆ స్టూడెంట్ దగ్గరకు వెళ్ళి, నువ్వు దేవరాజ్ కదా, ఇక్కడికి కూడా వచ్చావా? ఆ మాట అడగడానికి నువ్వే వడ్రా అని అంటూనే తలపైకెత్తి చూసిన దేవరాజ్ అక్కడ కనిపించిన సాగర్ను చూసి భయంతో వెంటనే తడబడి, సాగర్ గారు మీరా అని షాక్ అవుతూనే, మీరు ఇక్కడెందుకున్నారు అని అయోమయంగా అడిగాడు. అదేం ప్రశ్న, ఇక్కడ ఎవరైనా ఎందుకుంటారు, అందుకే నేను కూడా ఉన్నాను అని చెబుతూనే వెళ్ళి సాగర్ తన చైర్లో కూర్చున్నాడు. తన పక్కనే కూసింత దూరంలో ఉన్న సాగర్ను చూసి దేవరాజ్ మనసులోని టెన్షన్ పడుతూ, నా దరిద్రం నన్ను అంత ఈజీగా వదిలిపోయేలా లేదు. ముక్తాదేవి ఫ్యామిలీలో ఆ రోజు ఇతనితోనే తన్నులు తిన్నాను. మళ్ళీ జైల్లో కూడా నన్ను కొట్టి అందరి ముందు నా పరువు తీశాడు. ఇప్పుడు అకాడమీలో కూడా తయారయ్యాడు. నేనితన్ని ఎందుకు వదిలించుకోలేకపోతున్నాను అని తనలో తానే అనుకుంటూ విసుక్కున్నాడు.
మనసులో ఏదో బాగా పొగుడుతున్నట్లున్నావు అతని ముఖం చూసి నవ్వుతూ అన్నాడు సాగర్. వెంటనే దేవరాజ్ తడబడుతూ, లేదు లేదు, నేనేమనుకోవడం లేదు అంటూ తల తిప్పుకొని, నేను మనసులో కూడా తిట్టుకోవడానికి వీల్లేదా? అయినా ఇతనికి ఇవన్నీ ఎలా తెలిసిపోతున్నాయి? ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. టైం చూసి ఇతన్ని వదిలించుకోవాలి అని అనుకున్నాడు. మళ్లీ సాగర్ వైపు చూసే ధైర్యం కూడా చేయలేదు. సాగర్ తనని ముక్తాదేవి ఫ్యామిలీలో కొట్టిన విషయం, దాంతోపాటు జైల్లో కూడా గొడవ పడిన విషయం రెండూ ఎవరికీ తెలియలేదు. కాని ఇప్పుడు తాను మాట్లాడే మాటలకు కోపం వచ్చి సాగర్ తనను కొడితే ఇక్కడ కూడా అందరి ముందు తన పరువు పోతుందని అనుకున్నాడు. ఇంతలో హఠాత్తుగా గాల్లో ఒక పరిమళం ఆ క్లాస్లో ఉన్న వాళ్ళందర్నీ తాకింది. దాంతో అందరూ ఒక్కసారిగా తలపైకెత్తి చూశారు. అప్పుడే క్లాస్లోకి అడుగుపెట్టింది నీరజ. ఆమె వస్తూనే డైరెక్ట్గా సాగర్ దగ్గరికి వెళ్లి అతని ఎదురుగా నిల్చుంది. అది చూసిన క్లాస్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆ క్లాస్ మొత్తానికి అందమైన దేవత నీరజ. ఆమె ఇప్పుడు ఆ పనికిరాని సాగర్ దగ్గరికి ఎందుకు వెళ్ళిందో తెలుసుకోవాలని అందరూ ఆమె వైపే చూస్తూ ఉన్నారు. నా మొబైల్ నీ దగ్గర ఉందా? నాది నాకిచ్చేయ్ డైరెక్ట్గా అడుగుతూ చేయి చాచింది నీరజ. అప్పటికే ఆమె ఫోన్ సాగర్ దగ్గర ఉందన్న విషయాన్ని నీరజకు తెలిసేలా చేసింది కృతిక. ఆమె ప్రశ్న విని క్లాస్లో వాళ్ళంతా ఆశ్చర్యపోతూ ఆమె ఫోన్ సాగర్ దగ్గరెందుకుంది, వాళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని అనుకుంటూ కంగారుగా చూశారు. అవును, మీ మొబైల్ నా దగ్గరే ఉంది. రాత్రి హోటల్ నుంచి బయలుదేరేటప్పుడు మీ ఫోన్ నాకు దొరికింది. కానీ అప్పుడది మీ ఫోన్ అని నాకు తెలీదు. ఎవరిదో అడుగుదామని అనుకున్నాను, కానీ ఆ టైంకి అందరూ బయటకు వెళ్ళిపోయారు అని అంటూనే తన పాకెట్లోంచి మొబైల్ తీసి నీరజకు ఇచ్చాడు సాగర్. అతను తన అబద్ధంలో ఎలాంటి లొసుగులు ఉండకుండా జాగ్రత్త పడడానికి ప్రయత్నించాడు. నా మొబైల్ నువ్వు ఓపెన్ చేయలేదు కదా? గొంతులో కోపాన్ని అణుచుకుంటూ అడిగింది నీరజ. అతను ఓపెన్ చేశానని చెబితే అతన్ని తన చూపులతోనే కాల్ చేయాలన్నట్లు అప్పటికే సూటిగా చూస్తుంది. మీరు నా గురించి తప్పుగా అనుకుంటున్నారు మిస్ నీరజ, నేను మరొకరి మొబైల్ అలా ఓపెన్ చేసే టైప్ కాదు అని బుద్ధిమంతుడిలా సమాధానం చెప్పాడు సాగర్. మరీ అంత జెంటిల్మ్యాన్లా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా అనుమానించాల్సి వస్తుంది మిస్టర్ సాగర్, అతన్ని సూటిగా చూస్తూ సీరియస్గా చెప్పింది నీరజ. అప్పటి వరకు ఎక్కువగా మాట్లాడని ఆమె సీరియస్గా మాట్లాడడం చూసి క్లాస్ మొత్తం చిన్నగా కనిపించింది. ఆమె నుండి వస్తున్న ఒక వింత ప్రకాశం వల్ల అక్కడ వాళ్ళందరికీ నోటమాట రానివ్వకుండా చేస్తుంది. ఆమె మాటకు సాగర్ వెంటనే చైర్లో నుంచి పైకి లేచి, నీరజ, మీ మొబైల్ నాకు దొరికిందని నేను ఇందాకే చెప్పాను. కానీ మీ మాటలు వింటుంటే నన్ను దొంగలా చూస్తున్నట్లు అనిపిస్తుంది అని అన్నాడు. ఈ సమయంలో తాను ఎదురు తిరిగి బుకాయించకపోతే తప్పకుండా తను దొంగతనం చేసిన విషయం బయటపడుతుందని లోలోపలే భయపడ్డాడు సాగర్. నా ఫోన్ ఎప్పుడూ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటుంది. దాన్ని తీసి నేను ఎప్పుడూ టేబుల్పై పెట్టలేదు. మరి నా మొబైల్ మీకెక్కడ దొరికింది? ఎలా దొరికింది అని లాజిక్ మాట్లాడుతూ అడిగింది నీరజ.
నీరజ, నేను ఇప్పటికే మీకు చాలా క్లియర్గా చెప్పాను. ఆ మొబైల్ నాకు దొరికింది. ఇక మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. మీరు కూడా అందరిలాగే నేను పేదరికంలో ఉన్నవాడినని నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. నేను డబ్బులేని వాడిని కావచ్చు, కానీ ఖచ్చితంగా దొంగతనం మాత్రం చెయ్యను అంటూ తనను తాను రక్షించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు సాగర్. అంటే నీ మాటల అర్థమేంటి? నేనే నిన్ను ఫ్రేమ్ చేస్తున్నానా? సీరియస్గా అడిగింది నీరజ. ఆ మాటకు సాగర్ ఏదో సమాధానం చెప్పబోతుండగానే ఇంతలో చేతన్ పైకి లేచి, సాగర్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఎవర్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నావు? ఎంతో అదృష్టం ఉంటేనే కాని నీరజ లాంటి అమ్మాయి మాట్లాడే అవకాశం దొరకదు. ఒకవేళ ఆ ఫోన్ నువ్వే దొంగలిస్తే మర్యాదగా ఆమెకు నిజం చెప్పు, లేదంటే పోలీస్ స్టేషన్కి పంపించాల్సి వస్తుంది అని గట్టిగా మందలించాడు. పరిస్థితి సాగర్కు ప్రతికూలంగా మారడం చూసి అక్కడే ఉన్న దేవరాజ్ కూడా అగ్నికి ఆజ్యం పోయాలనుకున్నాడు. దాంతో వెంటనే లేచి, ఏయ్ చేతన్, నువ్వు ఎవర్ని పోలీస్ స్టేషన్కి పంపించాలనుకుంటున్నావు? నువ్వు ఎప్పుడైనా అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళావా? కాని మా సాగర్ గారు నెల రోజులకు పైగా జైల్లో ఉండొచ్చారు. నువ్వు జైలు గురించి చెప్పి అతన్నే బెదిరించడానికి ప్రయత్నిస్తున్నావా అని పెద్దగా అరిచాడు. ఏంటి, నువ్వు చెప్పేది నిజమా? ఈ పనికిరాని సాగర్ జైల్లో కూడా ఉండొచ్చాడా? జైలుకెళ్లే అంత గొప్ప పని ఏం చేశాడో నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను వెంటనే నవ్వుతూ అన్నాడు భార్గవ్. నిజంగా ఇది కామెడీగా ఉంది. ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి కూడా ఇతను జైలుకెలా వెళ్ళాడు? ఒకవేళ ఇంట్లో పని కూడా సరిగ్గా చెయ్యట్లేదని వాళ్ళింట్లో వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా ఏంటి అన్నాడు చేతన్. ఆ మాట వినగానే క్లాస్ మొత్తం పగలబడి పెద్దగా నవ్వింది. దేవరాజ్ కూడా సాగర్ వైపు వెక్కిరిస్తూ చూశాడు.
pocket FM Telugu YouTube ఛానల్లో కింగ్ సిరీస్ను ఇంత గొప్పగా ఆదరించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఉత్కంఠ భరితమైన ఈ సిరీస్ నెక్స్ట్ ఎపిసోడ్ వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి pocket fm యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అంతరాయం లేకుండా మీకు ఇష్టమైన సిరీస్ను ఇప్పుడే వినేయండి.